నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఒక క్యాండిడేటు ప్రజల్లోకి వచ్చి, నేను ప్రజల కోసం నా సర్వస్వం త్యాగం చేస్తున్నా, నాకు ఒక రూపాయి అవసరం లేదు, నేను మీకోసమే కష్టపడుతున్నా, మీకోసమే సేవ చేస్తున్నా, మీకోసమే మీ గొంతు నా నేనే ఇక్కడ ఒక ఛానల్లో మీకోసం కష్టపడి మీ సమస్యలను అన్నిటి ముంగటికి తీసుకొస్తున్నా అని అన్ని పార్టీలలోకి పోయి ప్రతి ఒక్క పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చి, ఆ పార్టీలకు పోకముందు వాళ్ళని తిట్టి, ఆ పార్టీలకు వెళ్ళి బయటకు వచ్చినాక మళ్ళీ వాళ్ళని తిట్టి, తెలంగాణలో ఇండియాలో ఉన్న అన్ని పార్టీలలో జాయిన్ అయ్యి లాస్ట్కు మీరిచ్చే ఛాయ్ పైసలతోటి నేను ఓలకన్నా సాయం చేయాలంటే నాకు ఒక చిన్న దుకాణం లాంటిది కావాలి, మీ ఛాయ్ పైసలు అనుకొని నాకు దానం చేయరని టూ డబల్ జీరో అని ఒక సంస్థను పెట్టి, తర్వాత మొన్న ఎలక్షన్లో మళ్ళీ ఒకసారి పోటీ చేసి ఒక పార్టీని అందరు వాళ్ళు ఉన్న వాళ్ళు అందరు తిట్టి వాళ్ళ అందరి దగ్గరికి పోయి వాళ్ళ ద్వారా ప్రచారం చేయించుకొని ఇప్పుడు గెలిచింది అనుకుంటా. నాకు తెలిసి నేను తలుచుకుంటే రోల్స్ రాయల్స్ కూడా కారు కొనగలుగుతా, నాకేం తక్కువైంది అనే మాటలు మాట్లాడింది. దీన్ని బట్టి జనాలకు అర్థం కావాల్సింది ఏంటంటే, అందుకోసమే వీడియో చేస్తున్నా, ప్రతి ఒక్కడు వాళ్ళ స్వార్థం కోసమే బతుకుతాడు. ఎవరికైనా వాని అవసరాలు వాని స్వార్థమే ఉంటుంది. ఇది మనకు అర్థం కావాలి, లేకపోతే మనం అక్కడనే ఉంటాం, వాళ్ళు మనల్ని దొక్కి ముంగటికి వెళ్తూ ఉంటారు. ఓకే సార్, నేను చెప్పింది కరెక్ట్ అయితే రీల్స్ షేర్ చేయరి, లేకుంటే వదిలేరు. నమస్తే.